Hi hello welcome back to our channel. నేను మీ రేఖా రమేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో చూపిస్తున్న విధంగా ఇవాళ మన రెసిపీ వచ్చేసి చామ దుంపల పులుసు. ఎంతో యమ్మీ యమ్మీ అద్భుతమైన కమ్మని రుచిగల చామదుంపల పులుసు. చామదుంపల పులుసే కదా ఏముంది అని అలా తీసి పడేయకండి. సో ఈ రెసిపీ కాస్త డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ రెసిపీ ఎలా అంటే, ఏవైతే ఈ కనిపిస్తున్న దుంపలు ఉన్నాయో యాజ్ it ఈజ్గా అలానే పచ్చి దుంపల్ని ఉడకపెట్టకుండా చేసేయడమే అన్నమాట. సో ఈ పచ్చి చామదుంపల్ని ఆలుగడ్డలు ఎలాగైతే పొట్టు పీల్చేస్తామో అదే విధంగా పీల్చేసేసి నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని కడుక్కొని చేయడమే అన్నమాట చామదుంపల పులుసు. చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. అస్సలు జిగట అనేది ఉండదు. మెయిన్ మనకు కావాల్సింది జిగట లేని చామదుంపల పులుసు. జిగటకి చాలామంది తినరు, నాకు నచ్చదంటారు. ఈ స్టైల్లో చేయండి, తప్పకుండా తింటారు. ఇంకా తినాలి తినాలి తింటా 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 అని వారు అడుగుతారు. సో నేను కూడా ఒకరి దగ్గర నేర్చుకున్న రెసిపీ ఇది. చూపిస్తున్న విధంగా అలా పీల్ చేసేసుకోవాలి. మొత్తం పొట్టంతా నీట్గా అన్ని చామదుంపలు కూడా అదే విధంగా నీట్గా తీసేసుకొని చక్కగా వాష్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడం. ఈ ముక్కలనేవి మనం మన సైజ్కి తగ్గట్టు, మనం ఏ విధంగా అయితే ఇంత పెద్దగా తింటాం, చిన్నగా తింటారు, ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు కదండి. సో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు కట్ చేసేసుకోవడమే. అదేవిధంగా మన చామదుంపల పులుసుకి కావాల్సినవి రెండు కట్టల మెంతుకూర, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. చూసారా నీట్గా క్లీన్ చేసాక ఎంత తెల్లగా ఉందో. సో ఆ విధంగా వాష్ చేసేసుకొని పెట్టేసుకోవాలి పక్కకి. ఉప్పు నీళ్ళల్లో వాష్ చేయడం మర్చిపోకండి ఏవైనా కానీ వర్షాకాలం. సో ఈ విధంగా వీటన్నిటిని కూడా ఉప్పు నీళ్ళు తీసుకొని బాగా కడుక్కొని సన్నని ముక్కలుగా తరిగేసుకొని పక్కకు పెట్టేసేసుకోవాలి. సో ఏవైనా మనం నీట్గా ఒక పద్ధతిలో చేసుకున్నామంటే ఏది కష్టంగా ఉండదు, ఏది ఇబ్బందిగా ఉండదు. హ్యాపీగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ చక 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 చేసేసుకోవడమే. చిన్న జామ పండు అంతా, జామకాయ సైజ్ అంతా చింతపండు, దీన్ని కూడా శుభ్రంగా కడుక్కొని కాసేని వాటర్ పోసుకొని నానబెట్టేసుకొని పక్క పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయ్యాక మన పులుసుకి ఎంతైతే పడుతుందో అంత ఆయిల్ని తీసుకొని వేడెక్కేంత వరకు ఉండటమే. సో పులుసుకి ఆయిల్ ఖచ్చితంగా హాఫ్ కేజీ పులుసుకి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వంద గ్రాముల నూనె పడుతుంది. సో తక్కువ తినేవారు తగ్గించుకోండి, ఎక్కువ తినేవారు పెంచేసుకొని వేసేసుకోండి. నేను మాత్రం హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ ఖచ్చితంగా వేస్తాను, నాకు ఖచ్చితంగా పడుతుంది. Grams are M L.
ఎంఎల్ వైజ్ అయితే వన్ ట్వంటీ ఖచ్చితంగా పడుతుంది. సో ఆయిల్ హీట్ ఎక్కాక ఒక చెంచాడు తాలింపు గింజలు, పప్పు దినుసుల్ని అందులో వేసేసుకోవాలి. అవి కాస్త చిట్పటా చిట్పటా లాడేంత వరకు ఉండటమే. ఒక్క స్పూన్ చాలు, ఒక్క స్పూన్ వేసేసుకుంటే చాలు. ఆవాలు చిటపట చిటపట అంటే అయిపోతుంది. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోండి. సో మన ఆవాల్లో కాస్త జీలకర్ర ఎక్కువే ఉంటే అవసరం లేదు, నా దాంట్లో తక్కువ ఉంది కనుక నేను కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి కాస్త చిటపటలాడగానే ఏవైతే మనం శుభ్రంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసేసుకున్నామో సో అవన్నిటినీ ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, చామదుంపల ముక్కలు, మెంతుకూర. ఫస్ట్ ఎప్పుడు కూడా ఆయిల్లో మెంతుకూర వేసుకుంటాం, తర్వాత ఇవన్నీ వేసేసుకోవడమే. సో అన్నీ ఒకసారి వేసుకుంటాం. ఉల్లిగడ్డలు మగ్గాలి, ఉల్లిగడ్డలు వేగాక అప్పుడు కదా చామదుంపలు అంటే అవసరం లేదు, ఎందుకంటే పులుసు ఐటెంలో అన్నీ ఈక్వల్గా వేయాల్సిందే. సో మన చామదుంప కూడా పచ్చిగానే మనం కర్ర పులుసుని ప్రిపేర్ చేస్తున్నాం కనుక ఆలుగడ్డలు మగ్గినంత ఇదిగా వీటిని కూడా మగ్గ పెట్టుకోవాలి. ఒక ఫార్టీ పర్సెంటేజ్ వేగాక అప్పుడు ఇందులో ఉప్పులు, కారాలు, మిగతావన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఆ సైజులో కట్ చేసుకున్నా సరిపోతుంది. అస్సలు భయపడకండి, డౌట్ రావచ్చు ఖచ్చితంగా, అమ్మో ఇలా పచ్చిగా తింటే దురద వస్తుందేమో, సో ఇలా ఎందుకు ఉడకబెట్టుకునే పులుసు పెట్టుకోవచ్చు, కానీ అస్సలు అలాంటి అనుమానమే పెట్టుకోకండి, నమ్మండి. నేను తినందైతే మీకు చెప్పాను కదా, నేను కూడా ఒక దగ్గర చూసి చేసుకుంది. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, అసలు అలాంటిది ఏది ఉండదు, చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. చిక్కదనం కోసం కూడా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ కూడా వాడాల్సిన అవసరమే లేదు. జస్ట్ వీటితోనే జస్ట్ వీటితోనే అంటే వీటితోనే చేసేసుకోవడం. సో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు వీలైతే మీడియంలో పెట్టుకుని, హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా నష్టమేం లేదు. ఏవి అడుగంటుతాయి మాడిపోతాయి అనేది ఏమీ లేదు. చూస్తున్నారు కదా, పచ్చ పచ్చగా, ఎర్రెర్రగా, తెల్ల తెల్లగా, కలర్ఫుల్గా గిన్నె అద్దిరిపోలే. సో వీటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మినిమం ఒక పది నిమిషాల పాటు పడుతుంది టైం ఫ్రై చేసుకోవడానికి. బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే సాఫ్ట్గా అనేది త్వరగా కుక్ అవుతుంది పులుసు పోసుకున్నాక. సో ఫార్టీ పర్సెంటేజ్ వీలైతే ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా ఇందులోనే ఫ్రై అయిపోవాలి. వీటితో పాటు టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల ఏంటంటే మెత్తబడిపోద్ది టమాటా కూడా బాగుంటుంది. అలాగే చూపిస్తున్నట్లుగా ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి చాలు. మన పులుసు కమ్మదనానికి ఆ మాత్రం చాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక దాన్ని కలపాలి. కలిపి ఒక ఐదు నిమిషాలు అలా వేగనివ్వండి పచ్చివాసన పోయేంత వరకు. సో ఐదు నిమిషాల తర్వాత మన పులుసుకి సరిపడా పసుపు, సగం చెంచాడు పసుపు, అదేవిధంగా ఒక చెంచాడు ధనియా పొడి, అలాగే చెంచన్నర ఉప్పు, ఉప్పు రుచికి సరిపడా. సో నేను నా క్వాంటిటీకి తగ్గట్టుగా చెంచాన్నర వేసుకున్నాను. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకొని, తక్కువ తింటే తక్కువ వేసేసుకోండి. సో అలాగే పులుసు, పులుసు అంటేనే ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా, కొంచెం మెంతుపిండి ఖచ్చితంగా. ధనియా పొడి ఒక చెంచాడు, జీరా పొడి అర చెంచాడు, గరం మసాలా పావు చెంచాడు, మెంతుపిండి పావు చెంచాడు. ఈ గరం మసాలా మసాలా తినాలి అనుకునేవారు, కమ్మని రుచి రావాలి అనుకునేవారు వేసుకోండి. వద్దు మాకు మసాలాలు వద్దు అంటే ఏం చేయలేము కదా, మీ ఇష్టం, స్కిప్ చేసేయండి అది. సో ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. సో ఇవన్నీ ఒక సెకండ్ లేదా ఒక టెన్ సెకండ్స్ బాగా ఫ్రై అయ్యాక మూడు చెంచాల కారం కూడా వేసేసుకున్నాం అనుకోండి. సగం సగం ఏంటండోయ్, మూడు వంతుల కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లే ఇంకా. సో బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలిపేసేసుకొని అడుగంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైతే వేసామో అప్పుడు అడుగంటడం స్టార్ట్ అవుతుంది కనుక సో కలుపుకోవాలి. కలుపుకున్నాక మూడు చెంచాల కారపొడి వేసేసి కలిపేసుకోండి. మేము కారం ఎక్కువ తింటాం, అందుకే మూడు చెంచాలు. తక్కువ తినేవారు రెండు చెంచాలు వేసుకోండి, ఇంకా ఎక్కువ తినేవారు ఇంకో అర చెంచాడు వేసేసేయండి. సో దీన్ని కూడా కలిపేసేయండి. ఒక్క సెకండ్ కలిపేసి చింతపులుసు పోసేసుకుందాం, లేదంటే కారం అడుగంటితే రుచి మారిపోతుంది. సో ఏదైతే పక్కకు పెట్టుకొని నానబెట్టుకున్నామో మెత్తబడ్డ చింతపండు పులుసుని ఇందులో పోసేసుకోవాలి. క్వాంటిటీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోండి వాటర్ అనేది. ఇంతనా అంతనా అంటే మన ఇంట్లో ఉన్న జనాల్ని బట్టి పులుసు చిక్కదనం, పులుసు క్వాంటిటీ అనేది ఆధారపడి ఉంటుంది. ఎక్కువ మంది ఉంటే ఇంకింత చింతపండు పెట్టుకోవచ్చు పులుసు. సో తక్కువ మంది ఉంటే ఇంకొంచెం తక్కువే తీసేసుకోవచ్చు. ఇలా కలిపేసేసుకొని వాటర్ పోసేసుకొని అడ్జస్ట్ చేసుకుందాం. అదే చింతపండు గిన్నెలో ఇంకొన్ని వాటర్ ఇలా పిసికినట్టు చేసేసి పోసేస్తాను నేను. సో పోసుకొని ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి అలా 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 కలిపేసేసుకొని ఉప్పు కారాలు కూడా మీకు ఏమన్నా తక్కువ అనిపిస్తాయేమో అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే చూసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతే, నా మీద నమ్మకం, అలానే ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి, నాకు కొలతలతోనే ఎక్కువ అలవాటు కనుక ఇది తక్కువ అయిద్దా ఎక్కువ అయిద్దా అనేది పెద్దగా అనిపించదు. సో అలా మిగతా వాటర్ పోసేసుకొని అలా గరిటె పెట్టి కలిపేసుకొని సో మూత పెట్టి కవర్ చేసేసేయండి మన గిన్నెని. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి పులుసుని. అది కుతకుతకుత కుతకుత కుతకుతలా ఆడుతూ మసిలిపోతుంది. సో కొత్తిమీర కూడా వేసేసుకోండి. నేనైతే నా రెసిపీస్లో ఎప్పుడూ కూడా ఫస్ట్ లేదా మధ్యలో వేసేస్తా కొత్తిమీర, లేదంటే మా పిల్లకాయలు తీసి పడేస్తారు దాన్ని. సో ఇప్పుడు అందులో ఉడికిపోయి అది పెద్దగా కొత్తిమీర అని కనపడదు, చాలా బాగుంటుంది. కొత్తిమీర పులుసు కూరలకి కొత్తిమీర వెన్న ముక్కతో సమానం, అంత కమ్మని ఫ్లేవర్ని ఇస్తుంది కొత్తిమీర.
సో మూత పెట్టేసుకొని ఉడికించుకుంటూ మధ్య మధ్యలో చూసుకోండి చిక్కబడిందా లేదా, ఎలా ఉంది అనేసి. వేరే చిక్కదనం కోసం కొబ్బరో, పల్లీలో, గసగసాలో, జీడిపప్పు పేస్ట్లు ఏవి అక్కర్లేదండి. ఇలా ఉడికించుకుంటే చాలు చిక్కబడిపోతుంది. ఈజీగా, సింపుల్గా, నీట్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్ అద్భుతమైన చామదుంపల పులుసు ఏ మాత్రం తీసిపోదండి. చేపల పులుసుకి చామదుంపల పులుసు, చేప పులుసులో చేప ముక్కుంటే చామదుంపల పులుసులో చామదుంపు ఉంటుంది అంతే, మిగతాది సేమ్ టు సేమ్. సో చూసారుగా, మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని మళ్ళీ ఒకసారి మూత తీసి ముక్క కూడా మెత్తబడిందా లేదా ఒకసారి పులుసుని కలుపుకొని అలా అందులో నుంచి ఒక ముక్క తీసి ఇలా వేలు పెట్టి ఇలా అన్నామనుకోండి, సవక్కన మెత్తబడిపోయింది అనుకోండి, ముక్కలైందనుకోండి, మెత్తబడిపోయినట్టు. చూసారు కదా, అంత సాఫ్ట్గా ఉడికిపోయింది ముక్క. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసి ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు వదిలేసేయండి. అలా ఆ కొత్త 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 కొత్తలు ఆడడం అనేది ఆగిపోయేంత వరకు వదిలేసి మూత తీసేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే ఆహా ఏమన్నా ఉంటుందా అండి చామదుంపల పులుసు. ట్రై చేయండి. అబ్బబ్బబ్బ, ఎంత లొట్టలేసుకొని తింటారంటే మీరు, మీ ఇంట్లో వాళ్ళు, మీ పిల్లలు ఎవ్వరు కూడా చామదుంపల పులుసా అబ్బో అని అనేవారు కూడా అబ్బా చామదుంపల పులుసు ఆహా ఏముంది అనకపోతే చూడండి, తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, గిన్నె తీసేసుకున్నాను. ఆ గిన్నెలోకి మన పులుసు మొత్తాన్ని వంపేసుకుంటాను. అండ్ దీనికి అద్భుతమైన రుచి అయితే అద్దిరిపోతుంది. చూడండి, చిక్కదనం కూడా పోసేటప్పుడు చూసుకోండి, సరిపోద్ది. ఇంకా చల్లబడితే ఇంకా చిక్కగా అయింది తప్ప పలచగా మాత్రం ఉండదు. ఈ మాత్రం చిక్కదనం సరిపోతుందండి, మరీ గట్టిగా అంటే ఏం బాగుంటుందండి, చాలు. సో దీనికి అద్భుతమైన కాంబినేషన్ కూడా ఉంటుందండి. ఈ చామదుంపల పులుసుకి అంత ముద్దపప్పు కూడా యాడ్ చేసుకొని అన్నంలో అలా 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 కలిపేసుకొని తిన్నామనుకోండి, అబ్బబ్బబ్బబ్బా నోట్లో నుంచి ఇలా లాలాజలం కారిపోవాలండి, అంత బాగుంటుంది. ఏంటి నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ మర్చిపోకండి. మరిన్ని వీడియో వీడియోస్ కోసం కొత్త కొత్త రకాల వంటలు చేసి పెడతాను, చూస్తూనే ఉండండి మీ Rekha Ramesh vibes. So please subscribe.